Hi hello, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను మంచి కారపొడి రెసిపీ తయారు చేస్తున్నా. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపప్పు వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అదే కప్పుతో మినప్పప్పు కూడా నేను తీసుకున్నాను, తీసి వేయించుకున్నాను అనమాట. నెక్స్ట్ జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. హెల్త్కి చాలా మంచిదండి మునగాకు అండ్ అవిసె గింజలు కూడా. నెక్స్ట్ మెంతులు కూడా వేసుకున్నాను. 10 నుంచి 15 ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు కరివేపాకు కడిగి ఆరబెట్టుకునేది. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. చల్లారనివ్వాలి కదా, బాగా వేగింది. ఇప్పుడు ఇది చల్లారేలోగా మనం ఇంకో అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోకుండా అవిసె గింజలు నేను 250 గ్రామ్స్ తీసుకున్నాను, అది వేయించుకోవాలన్నమాట. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా మంచిది. మనం అన్నం తిన్నప్పుడు ఒక్క ముద్ద తింటే మనకి హెల్త్కి చాలా మేలు చేస్తుంది. నెక్స్ట్ వేగిన తర్వాత నేను మునగాకు కూడా కడిగి ఆరబెట్టుకున్నా, ఒక కట్ట తీసుకున్నాను, అది కూడా తీసి వేయించుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ చేసేస్తే సరిపోతుంది, దీనికి ఆయిల్ అది ఏమీ అవసరం లేదు. నెక్స్ట్ చూడండి, బాగా వేగిపోయింది కదా. ఇది మనం వేయించుకున్నాం కదా, ఆ మిక్స్లో ఇది యాడ్ చేసి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత నెక్స్ట్ మనం మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ చేసేసుకోవడమే. ఇదే ప్యాన్లో నేను ఉప్పు 2.5 స్పూన్స్ వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది నాకు. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాం కదా. దీనికి మూత పెట్టి ఒకసారి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇలా కచ్చా పచ్చగా అయినప్పుడు కొంచెం చింతపండు కూడా, ఏ కప్పుతో అయితే మనం అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో చింతపండు కూడా పిక్క తీసింది ఒకసారి ఆ ప్యాన్లో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట.
మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా పొట్టుతో సహా వేసేయచ్చు, ఏం కాదు. వేసి అది కూడా మిక్సీ చేసేయాలన్నమాట. చేసుకున్న తర్వాత కలుపుకొని చూడండి, బాగా మంచి స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు మరొకసారి మనకి బరకగా కావాలంటే కొంచెం ఉంచుకోవచ్చు, లేదంటే మరొకసారి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక ప్యాన్లోకి తీసేసుకున్నాను. అది మొత్తం అంతా కలిపితే బాగా సెట్ అవుతుంది కదా, ఉప్పు కారం పులుపు అన్నీ దానికి సెట్ అవ్వాలని చెప్పి ఒక ప్యాన్లోకి తీసి చల్లార్చుకున్నాను. అంతేనండి, మన కారపొడి మునగాకు అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.